నేను ఎండు రొయ్యలు చేస్తున్నానండి. బాండిలో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఇక్కడ టమాటా ముక్కలు, టమాటా ఉల్లిగడ్డలు ఎండు రొయ్యలు వేద్దామని అనుకుంటున్నానండి. ఎండు రొయ్యల కర్రీ, టమాటా ముక్కలు. ఇక్కడ బాండిలో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసాను. జీలకర్ర ఆవాలు చిటపటమంటున్నాయండి. ఇక్కడ మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ని మొత్తం ఇక్కడ వేసేసుకోవాలండి. మంచిగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆనియన్స్ మగ్గాలి కదండి, కొంచెం సాల్ట్ వేద్దాము మగ్గడానికి. ఇప్పుడు కొంచెం గార్లిక్ పేస్ట్ వేసినండి, అల్లం వెల్లిగడ్డ గార్లిక్ పేస్ట్. కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది చూడండి, చూసారా? తగినంత పసుపు అండి. మంచిగా కలుపుకోవాలి, మంచిగా మగ్గనీయాలండి. చూడండి మంచిగా మగ్గినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా టమాటా ముక్కలను చూసారా, మంచిగా ఉడుకుతాయండి. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. చూసారండి ఈ రొయ్యలు, ఎండు రొయ్యలు, ఇవన్నీ నాకు చాలా ఇష్టం అండి. కేవలం ఇది నా కోసమే ఎక్కువ తెస్తారండి. ఇంట్లో ఎవరు తినరు, పిల్లలు తినరు, సారు ఎవరు తినరండి. మళ్ళీ నేనే అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇన్ని తెచ్చిండ్రు. అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా చేసుకుంటాను. వీటిని మనం ఇప్పుడు పెంక పైన వేయించుకొని నీళ్ళల్లో నానిపి కర్రీలో వేసుకోవాలండి. సూపర్ ఉంటుందండి. చూసారండి, మంచిగా మంచిగా మగ్గిందండి టమాటా, ఉడుకుతుంది బాగా. చూసారా? ఇంక ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలండి, మనకు కావాల్సినంత. దీంట్లో కారము నాన్ వెజ్ ఐటెం కదండి, కారం మంచిగా వేసుకుంటేనే జర టేస్ట్ ఉంటుంది. నేను ఎక్కువనే తింటాను అండి కారం, స్పైసీనెస్ ఎక్కువ తింటా కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువనే వేసుకుంటా. ఇక్కడ నాకు కావాల్సిన రొయ్యలు తీసుకున్నా. ఇప్పుడు టమాటా ఉడికిన తర్వాత పిల్లలకు తీసి పక్కన పెడతానండి, వాళ్ళు చేపలు కలిపి తినరు. ఇక్కడ రొయ్యలు ఇవి తీసుకున్నాను, ఇంతే కొంచెం నా మొక్కదాన్ని మాట కాబట్టి ఈ రొయ్యలు వేయించుకోవాలండి. స్టవ్ పైన రొయ్యలు పెట్టినానండి వేయించుకోవడానికి కర్రీలోకి. చూసారా, ఇట్లా మంచిగా వేయించుకోవాలండి రొయ్యలు. మళ్ళీ నీళ్ళల్లో మంచిగా శుభ్రపరచుకోవాలండి. ఇప్పుడు కర్రీలోకి కొంచెం వాటర్ వేసుకోవాలండి.
మరి గట్టిగా ఉంటే బాగుండదు కదండి, కొంచెం ఇట్లా జారులు ఉంటే ఇంకా స్టవ్ పెద్దగా పెట్టేసుకొని కాసేపు ఉడకనియ్యాలి. కాసేపు ఉడకనియ్యాలండి కర్రీని. ఇక్కడ వేయించుకున్నాను చూడండి, అవి రొయ్యలు వేయించుకున్నాను కదండి. కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. చూసారండి, రొయ్యలు వేసేది స్కిప్ అయిందండి వీడియో. రొయ్యలు వేసాను చూడండి, కనపడుతున్నాయండి. నా ఒక్కదాన్ని మట్టుకే అండి, పిల్లల కర్రీ తీసి మళ్ళీ పక్కన పెట్టిన, వాళ్ళు తినరు చెప్పాను కదా. ఇదండి, మంచిగా దగ్గర ఉడకనిచ్చుకోవాలి. టేస్టీ టేస్టీ టమాటా రొయ్యల కర్రీ సూపర్ టేస్టీతో ఉంటుందండి. వేడి వేడి అన్నంలో, వేడి వేడి రైస్ అండి ఇది. అన్నంలోకి టమాటా రొయ్యల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.